దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని సిగల ఉన్నదొక పువ్వు, ఆ పువ్వుల నదొక్క నవ్వు, అది రమ్మంటే రాదురు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదురు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని మెడల ఉన్నదొక గొలుసు, దాని మెడల ఉన్నదొక గొలుసు, దాని గొలుసుల నాదొక్క మనసు, అది రమ్మంటే రాదురు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందలక బురద, దాని మురదల నాదొక్క నిదరా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంట రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఇంటి ముందలుంది యాప, దాని యాపల నాదొక్క పాప, అది రమ్మంటే రాదురు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదురు సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని కుడి భుజం మీద కడువా, దాని గుత్తపు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా. దాని మూలకున్నదొక తుంట, దాని మొగడొస్తే నాకు దంట, దాని మొగడొస్తే నాకు దంట, దాని మొగుణ్ణి నేనేనంట, దాని మొగుణ్ణి నేనేనంట. దాని ఎడం భుజం మీద కడువా, దాని ఎజెంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర సెలియా, దాని పేరే సరంగదరియా, దాని పేరే సరంగదరియా.